అబ్బా, ఏసీలు ఎంత బాగున్నాయో.
థౌసండ్ బాగుంటుంది
ఇవైతే మన రూమ్ కోట పెట్టుకుంటే ఇల్లంతా చల్లగా ఉంటది కావచ్చు.
రూమ్ కోట్ ఏంది? మనం మొత్తం కొనుక్కోరాదు మొత్తం తీసుకో.
అబ్బా బాత్రూమ్ లో కూడా ఒకటి పెట్టుకుందాం, చల్లగా ఉంటది.
ఏసీ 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 తగ్గిదలగా నన్ను
అబ్బా, ఇదైతే ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అట. అబ్బా సూపర్ ఉంది
ఇంకా పెద్దది కాదు, ఇంకా చిన్న చూడు.
నాకు పెద్దదే కావాలి. ఆగు. అమ్మా, ఇది ఇంకా బాగుంది. దా, ఇగో గిదే మంచిగా ఉంది. అడుగు దీన్ని ఎంతనో?
అది వచ్చేసి సిక్స్టీ థౌసండ్ ఉంటుంది. సిక్స్టీ థౌసండ్, అరవై వేలు.
అబ్బా, అరవై వేలు అయినట్టు తీసుకున్నాం ఇది
ఆ, అరవై వేలు నాడు తీసుకుందాం సార్. అరవై వేలు కాకుండా కొంచెం ఇంకా తక్కువ రేటు చూపెట్టుడు.
ఇగో గిదెంత?
అది వచ్చేసి మనకు డెబ్బై ఐదు వేలలో వస్తుంది అది.
ఏ, ఏం కాదు ఇది మంచి
ఏ ఆగు. సార్, ఇదెంత?
అది వచ్చేసి ఎనభై వేలలో.
ఇంక ఇదే ఆలు కదా, తక్కువ ఉన్నది, ఇదే తీసుకుందాం.
ఏంది అరవై వేలే? అవే అరవై వేలు పెడితే ఒక మంచి బర్రె వత్తది. మంచిగా పాలు పిండుకొని పొద్దున్న తెల్లారి మన ఇద్దరు మంచిగా తాగొచ్చు.
ఆ బర్రెను కొనుక్కొని నువ్వు బగ్గ పాలు తాగు, నాకు అద్దు. నాకు ఏసి కావాలి, నేను ఏసి కిందనే అనుకుంటా.
అది ఒక్క కొత్త కాదు, రెండు కొత్తలు కాదు, అట్నే అరవై వేలే మంచి బర్రె వత్తదే.
అరవై వేలు కానీ లక్ష కానీ నాకు సంబంధం లేదు. నువ్వేమన్నా ఏసీ తీసుకుంటా పాను. ఇప్పుడు నాకు ఏసీ తీసుకోకపోతే నేను ఊరుకొని చెప్తానా?
తీసుకుంటా పా, నచ్చిన పైసలు ఏడున్నాయి? యాభై వేలు పట్టుకొచ్చా, ఇంకా పదివేలు ఎడకెళ్తేమన్నా నల్ల మొక్కదానా?
ఏడికలన్నదే నాకు సంబంధం లేదు నాకు కావాలి మరి అందరూ చూడొద్దంటే ఏసీ
ఒర్రకే ఒర్రకే అందరు చూస్తారు, ఎగ్జాక్ట్ మానం పోతుంది నీ అబ్బా, నువ్వు ఒర్రుకో ఏమైనా చేసుకో, ఏసి లేదు గీసి లేదు. నడు.
అరే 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 ఆగు.
ఏ, నడు, నడు.
తీసుకో. అయ్యో నా ఏసీ. అన్నా, ఇది ఉద్దరిస్తారా?
ఉద్దరివ్వరండి HDB finance Bajaj finance credit card తో మీరు తీసుకోవచ్చు ఇన్స్టాల్మెంట్ పద్ధతి ఉద్దరివ్వరండి.
ఏ గవన్నద్దు ఉద్దరైతే కావాలి ఈ నల్లముక్కుడికి ఏసీ కొనక అటుకనే పోతుండు షాప్ లో నా ఇజ్జత్ తీసిండు.